హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కాబట్టి నేను చామంతి పువ్వులతో సోప్ చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే చేస్తున్నాను, మీరు కూడా చూద్దాం రండి. అదొక రిక్వెస్ట్, మీ నా వీడియో చూస్తున్న వాళ్ళు please subscribe, please share, like కూడా చెయ్యండి. ఇప్పుడు నేను ఈ పువ్వులను అయితే నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనం మిక్సీ జార్లో వాటర్ వేసుకోవాలి. తర్వాత మనం విడిగా తీసుకున్న చామంతి పూలు ఉంటాయి కదా, అవి మనం ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి.
What is that?
మిక్సీ జార్లో
వాటర్ కొద్దిగా వేసుకోవాలి చెప్పు.
మనం వాటర్ కొద్దిగా వేసుకోవాలి, మనం పువ్వులు తీసుకున్న బట్టి.
పేస్ట్లా చేసుకోవాలి.
Face,
ఇప్పుడు మనం ఆ పువ్వులు వేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు పేస్ట్లో చేసుకోవాలి.
face,
నేను ఇప్పుడు దీన్ని పేస్ట్లా చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇది పేస్ట్లా చేసుకుంటాను. నేను ఇది పేస్ట్లా చేసుకున్నాను friends చామంతి పువ్వుల్ని.
ma, city,
ఇప్పుడు మనం దీన్ని వడపోసుకోవాలి. నేనైతే చిన్న గిన్నె తీసుకున్న వడపోసుకోవడానికి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఇది దీంట్లో వేసుకొని వడపోసే దాంట్లో ఇలా పిండుకుంటున్నా. ఇప్పుడు నేను ఈ చామంతి పూల రసం అయితే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఇది హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు హాయ్ friends, ఇప్పుడైతే నేను దీన్ని హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాను ఇక్కడ.
the,
ఇప్పుడు నేనైతే ఇది కట్ చేసుకుంటున్నా. ఇదైతే గట్టిగా ఉంది.
the,
నేనైతే ఇంత కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే నేను పీసెస్ కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్.
Pizza,
ఇదైతే నేను సిక్స్ పీసెస్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు నేనైతే పాన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. పాన్ తీసుకొని దాని మీద గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు నేనైతే ఈ పాన్ స్టవ్ మీద పెట్టుకుంటున్నా. పాన్ పెట్టుకున్న తర్వాత కొన్ని నీళ్ళు వేసుకుంటున్నా పాన్లో.
hello friend.
ఇదిగోండి, ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించుకున్నా. ఈ గిన్నె అనేది వేడెక్కాలి. ఇప్పుడు నేను కట్ చేసుకున్న సోప్ సోప్ పీసెస్ని దీంట్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కట్ చేసుకున్న సోప్ పీసెస్ని దీంట్లో వేసుకుంటున్నా.
ఇదైతే నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను సోప్ పీసెస్ వేసుకున్నా. ఇవి చూడండి మెల్ట్ అయిపోతున్నాయి ఇక్కడ. ఇప్పుడైతే ఇది మొత్తం మెల్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఇప్పుడైతే మనం ముందుగా చేసి పెట్టుకున్న చామంతి రసం దీంట్లో వేసుకుంటున్నాను నేనైతే. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, నేను చేసి పెట్టుకున్న చామంతి రసం దీంట్లో వేసేసుకున్నాను నేనైతే. ఇప్పుడు నేను దీన్ని కలుపుకుంటున్నాను వేసుకున్న తర్వాత. ఇప్పుడైతే మనం ఈ రసాన్ని కూడా ఉంచుకోవాలి కాసేపు స్టవ్ మీదే. ఒక టూ మినిట్స్ ఉంచుకొని తర్వాత స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడైతే నేను టూ మినిట్స్ మరగపెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను స్టవ్ కట్టేస్తున్నా. ఇప్పుడు నేను ఇది తయారు చేసుకున్న లిక్విడ్ని నేను ఈ గిన్నెల్లో పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఈ గిన్నెల్లో నేను తయారు చేసుకున్న లిక్విడ్ని పోసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే కొన్ని పువ్వులు ముందు పొయ్యక ముందు ఈ గిన్నెల మీద వేసుకున్నాను ఫ్రెండ్స్, మామూలుగా డిజైన్కి. ఇప్పుడు నేను మళ్ళీ ఈ గిన్నెలో లిక్విడ్ పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నాకు ఇంకా కొద్దిగా లిక్విడ్ మిగిలింది ఫ్రెండ్స్. నేను ఈ లిక్విడ్తో చిన్న చిన్న సోప్స్ కూడా చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు లిక్విడ్ మిగిలింది కాబట్టి దీంట్లో వేస్తున్నా. ఇవైతే తర్వాత హాఫ్ అన్ అవర్లో ఎలా అయినాయో సోప్స్ మనం చూద్దాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఈ లిక్విడ్ ని దీంట్లో వేసుకున్నాం కదా, ఈ చామంతి పువ్వు సోప్ ఎలా వచ్చిందో చూద్దాం. ఇప్పుడు ఇదైతే చూడండి లావుగా ఉంది. ఇక్కడైతే వేసిన తర్వాత రెండు నిమిషాల తర్వాత ఇలా బబుల్స్ లో వచ్చింది. ఇప్పుడు దీంట్లో వేసింది ఎలా వచ్చిందో చూద్దాం. ఇది కూడా గట్టిగా ఉంది చామంతి పువ్వు సోపు బాగుంది. ఇప్పుడు మనం ఈ చిన్న చిన్న మౌల్స్ లో వేసుకున్నవి చూద్దాం సోప్స్.
No, mouse.
నేనైతే గు గులాబీ వాటిల్లో వేసాను ఈ లిక్విడ్ ని. చూసారు కదా ఎలా వచ్చినాయి ఈ సోప్స్, గట్టిగా ఉన్నాయి బాగా. ఇప్పుడు మనమైతే హ్యాండ్ వాష్ చేసుకొని చూద్దాం ఈ సోప్స్.
No, no. Mana.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో.
Atau.
Thanks for watching my video. Subscribe చేయండి, లైక్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి. Bye friends.